నమస్కారం, welcome to Jyothi matrimony. జీవితంలో స్త్రీ పురుషుల మధ్య శాశ్వతంగా బంధాన్ని ఏర్పరుస్తూ శారీరకంగా మానసికంగా ఏకం చేసే మరపురాని మధుర ఘట్టమే పరిణయం. హిందూ సమాజంలో వివాహం ఒక పరమ పవిత్ర సంప్రదాయ చట్టబద్ధమైన శుభకార్యం. స్త్రీ పురుషులిద్దరినీ పెళ్లి అనే బంధంతో ఒకటి చేసి ఇరు కుటుంబాల అంగీకారంతో విడతీయరాని అనుసంధాన బంధమే వివాహం. అంతటి పవిత్రమైన వివాహ బంధంలోకి మరొకరిని ఆహ్వానించే ముందు మంచి సంబంధం కోసం ఎన్ని చోట్ల వాకపు చేస్తాము, ఎంతోమంది ముందు పెళ్లి ప్రస్తావన తెస్తామో కదా. తీరా అన్నీ బాగున్నాయి అనుకునేసరికి అటువైపు పిలుపు రాదు. కారణమేంటో తెలీదు. ఇక కథ మళ్ళీ మొదటికొస్తుంది. ఇటువంటి ఇబ్బందులేమీ లేకుండా తల్లిదండ్రుల వైపు నుంచి ఆలోచించి మీకు నచ్చిన సంబంధాన్ని మీ ఇంటికే తీసుకువస్తుంది మన జ్యోతి Matrimony. ఇంకేమీ ఆలోచించకుండా మీరే సతమతం అవ్వకుండా మీ పిల్లల్ని మంచి పెళ్లి సంబంధం చూసే బాధ్యత మాకు అప్పగించండి. మీరు చేయవలసిందల్లా ఏమీ లేదు. మీకు కాబోయే వధూవరుల వివరాల్ని మా వెబ్సైట్ jyothimatrimony.com, అదే బ్రాహ్మణ కులానికైతే hindumatrimony.net, హిందువుల్లో అన్ని కులాల వారు రిజిస్టర్ చేసుకోండి. వెంటనే మీ ఇంటికి కోడలు లేదా అల్లుడిని తీసుకొచ్చేయండి. ఇంకా ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దామా? సుశాంత్ అనే అబ్బాయికి పెళ్లి సంబంధం కోసం మంచి కుటుంబంలో నుంచి ఒక అమ్మాయిని వెతుక్కురండి అని సుశాంత్ వాళ్ళ పేరెంట్స్ మాకు అప్పగించారు. అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ 21/3/1992, హైదరాబాద్లో పుట్టాడు. వీళ్ళ కులం కాపు కులం, పైడిపల్లి గోత్రం, అబ్బాయిది స్వాతి నక్షత్రం. హైట్ వచ్చేసి 6 feet, BTech mechanical, MS industrial engineering చదువుకుని మ్యానుఫ్యాక్చరింగ్ ఇంజనీర్గా ఫిలిప్స్ USA లో పనిచేస్తున్నాడు. మంచి ప్యాకేజ్, మంచి గుణగణాలు ఉన్న అబ్బాయి ఈ అబ్బాయి. మంచి భార్య తన సొంతమైతే పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటానని చెప్తున్నాడు తను వాళ్ళ తల్లిదండ్రులు. సో ఇంకెందుకు ఆలస్యం, త్వరగా మీరు మా జ్యోతి Matrimony లో రిజిస్టర్ చేసేసుకోండి. మీకు ఈ ప్రొఫైల్ పూర్తి వివరాలు కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. మా వాట్సాప్ నెంబర్ 8886088973కి పంపించేయండి. వెంటనే ఈ యొక్క పూర్తి వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మీరు కనుక మా దగ్గర రిజిస్టర్ చేసుకోవాలనుకుంటే jyothimatrimony.com బ్రాహ్మణ కులాని వాళ్ళకి, hindumatrimony.net హిందువుల్లో అన్ని కులాల వారు రిజిస్టర్ చేసుకోండి. త్వరపడి మీకు నచ్చిన అల్లుడు లేదా కోడల్ని ఇంటికి తెచ్చేసుకోండి.